Mana Uppugundur యువతకు, పెద్దలకు నా ప్రత్యేక అభినందనలు. మన ఉప్పుగుండూరు గ్రామంలోని ఊర చెరువులో ఉన్న ప్రాంగణం గతంలో ఎంతో చక్కగా ఉండేది. ఉదయాన్నే లేచి మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, పెద్దలు, సీనియర్ సిటిజన్ అందరూ కూడా అని చెప్పేసి చల్లటి యొక్క గాలి పీల్చుకుంటూ చెరువు ఒడ్డున ఉన్నటువంటి యొక్క ప్రాంగణంలో వాకింగ్కి వెళ్తున్నారు. అది మీ అందరికీ తెలుసు. నిజంగా ఎంత ప్రశాంతమైన వాతావరణం. దానికి ప్రాంగణానికి పడమర వైపు దేవాలయాలు, ఎంతో పవిత్రమైన దేవాలయం. మనం హిందువులు అందరూ కూడా అని చెప్పేసినట్టు పవిత్రంగా చూసిన దేవాలయం ముందు ఉన్నటువంటి ప్రాంగణం ఎంతో ప్రశాంతంగా కట్టిపెట్టాలి. కానీ ఆ ప్రాంతం మొత్తం కూడా మద్యం సేవిస్తూ ఆ ప్రాంతం మొత్తం కూడా సీసా పెంకులతోటి పగలగొట్టినట్టు, బాటిల్ పగలగొట్టినటువంటి నక్కలు కనపడుతూ ఉన్నాయి. ఎంత విచారం! పక్క గ్రామాలతో పోల్చుకుంటే ఉప్పుగుండూరు చాలా మంచిదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ప్లీజ్ కైండ్లీ రిక్వెస్ట్, ఆ ప్రాంతంలో ఎవరు కూడా మద్యం సేవించరాదు, బాటిల్స్ పగలగొట్టరాదని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మన గ్రామం ఎంత మంచి గ్రామం అని చెప్పేసి అన్నటువంటిది మీ అందరికీ తెలిసిన విషయం. కానీ ఒకటి, మీరు ఒక్కసారి ఈ సమాచారం మీకు చేరితే ఆ ప్రాంతాన్ని అవాయిడ్ చేసి కనీసం ఆ ప్రాంతంలో కనపడకుండా ఉంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే చెప్తే వినుకుంటారు, అంతేగాని చెప్పేసి మూర్ఖంగా ప్రవర్తించే మనుషులు కాదని చెప్పేసి నాకు తెలిసిన విషయం అని చెప్పేసి. ఇప్పటివరకు గ్రామంలో చేస్తున్న అన్ని పనులకి మీ అందరూ చేదోడు వాదోడుగా ఉండి కనీసం ఆర్థిక సహాయం అందిస్తూ వెన్నంటూ ఉండి మన గ్రామం అభివృద్ధి కోసం చెప్పేసి నన్ను అడుగులు వేస్తున్నందుకు నిజంగా చెప్పాలి, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ గ్రామంలో పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పేసినటువంటిది. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వంలాగా అని చెప్పేసి కుల మత వర్గ విశేషం లేకుండా అని చెప్పేసినటువంటిది, మత విశేషం లేకుండా కనీసం అన్ని పండుగలు చేస్తూ అందరితో కలిసిమెలిసి కనీసం అని చెప్పేసి పోతున్నటువంటి క్రమంలో మన గ్రామాన్ని బాగు చేసుకునే క్రమంలో ఒక్కొక్క అడుగు వేస్తూ ఉన్నాను. నా చేత చాలా అడుగులు వేపిస్తారు, గ్రామం యొక్క అభివృద్ధి పథం వైపు తీసుకెళ్ళడానికి మీ వంతుగా సహకారం అందిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇటీవల ఎంత గ్రామం గొప్పదని చెప్పేసి నేను బస్సులో వస్తుంటే ఒక తల్లి ముందు కూర్చొని తన బిడ్డని, "అరే బాబు, ఇట్రా రా, నీకు ఒక మంచి ఒక విషయం చూపిస్తాను, మీకు ఒక మంచి దృశ్యం చూపిస్తానని చెప్పేసి అంటే, "ఏంటి మమ్మీ, ఏంటి మమ్మీ" అని చెప్పి ఆ బాబు ఆ తల్లి ఒళ్ళో కూర్చుంటే, ఇప్పుడు కొంచెం సేపట్లో మనం రెండు చెరువుల మధ్య వెళ్తున్నాం మనం, ఇది ఉప్పుగుండూరు వచ్చేసింది అని చెప్పేసి అనగానే బాబు చూసి, "మమ్మీ, చాలా బాగుంది మమ్మీ, ఆ పక్క చెరువు, ఈ పక్క చెరువు, కనీసం మన మధ్యలో పోతున్నాం మమ్మీ" అని చెప్పేసి అంటే, "చాలా బాగుంది, ఈ ఊరు బాగుంది మమ్మీ" అని చెప్పేసి అన్నప్పుడు ఆ బాబు ఆ కళ్ళలో ఆనందం చూశానని చెప్పేసి.
చూసారా? కాబట్టి అలాంటి మన గ్రామాన్ని కనీసం అని చెప్పేసినటువంటిది మీరు ఎక్కడైనా తాగండి దయచేసి అని చెప్పేసి, ఆ చెరువు ప్రాంగణం వైపు తాగొద్దని చెప్పేసి మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఆ ప్రాంగణాన్ని అపరిశుభ్రపరచవద్దని చెప్పి, పవిత్రంగా ఉంచమని చెప్పేసి, పక్క గ్రామాలకు ఆదర్శంగా ఉంటారని చెప్పేసి కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ, అలానే చెప్పేసి ఈరోజు ఉదయం నేను ఆ గ్రౌండ్లోకి వెళ్ళి సీసాలు మొత్తం ఏరటం జరిగింది. ఆ వీడియో మీరు ఇప్పుడు నా యొక్క స్పీచ్ తర్వాత చూస్తారు. అంటే ఎన్ని సీసాలు ఏరాడు శామ్యూల్ మాస్టర్ అని చెప్పేసి అంటే 3 గోతాల సీసాలు ఏరానని చెప్పేసినటువంటిది. అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నేను చేస్తూ మీ చేత కనీసం అని చెప్పి నేను చేస్తూ కనీసం మీ అందరి చేత ఆచరించాలి. అంటే మాటలు కాదు చేతలు ఉండాలని చెప్పేసినటువంటిది. ఆ చేతలకి మీరు ఒక గొప్ప మీకు శ్రీకారం చుట్టి ఈ కార్యక్రమంలో మీరు వంతుగా సహకారం అందిస్తారని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలకతోటి.
మల్లమ్మ,
నాన్నా,
ఇక్కడ నేను ఒక్కడే కాదు, నీ పాట వినడం కోసం స్వతంత్ర పోరాటంలో ప్రాణాలు వదిలిన వీరులు ఎంతో మంది ఉన్నారు. పాట పాడు తల్లి.
అవని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. కనిపించిన ఒడిలోనే కన్ను మూయని, మళ్ళీ ఈ గుడిలోనే కళ్ళు తెరవని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. తల్లి నిన్ను తాకితేనే తనువు పులకరిస్తుంది. నీ ఎదపై వాలితేనే మేను పరవశిస్తుంది. తేట తెలుగు జాణ, కోటి రతనాల వీణ, నీ పదములాన నువ్వే నాకు స్వర్గం కన్నా మిన్న అమ్మా. అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని అమ్మా అవని. నీ బిడ్డల శౌర్య ధైర్య సాహసగాథలు వింటే నరనరాలలో రక్తం పొంగి పొరలుతుంది. రిగ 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 రి సద పద సరి గ గ రి ప ప ప గ the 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 ప the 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 స the స the ప గ ప ద స ద స ద స ద స ద. పద స ద పద స ద పద స ద పద స ద సా స సా స సా స సా స రి రి సా స సా స సా స సా స గ గ రి గ రి స రి గ రి స. రి గ రి స రి గ రి స. సరి సరి గ రి స గ రి స గ రి స రి గ రి గ ప గ రి స ద ప. గ ప ప the the స స రి గ రి స ద ప the the స స రి రి గ ప గ రి స రి గ ప. రి స ద ప ద స రి గ ప. స రి గ ప ద స రి గ ప. గ ప గ రి స రి స ద వీరమాతవమ్మ. రణధీర చరితవమ్మ. పుణ్యభూమివమ్మ. నువ్వు ధన్య చరితవమ్మ. తల్లి కొరకు చేసే ఆ త్యాగమెంతదైనా, దేహమైన ప్రాణమైన కొంచెమే కదమ్మా. అది మించిన నాదన్నది నీకీ గలదేదమ్మా.
సార్.
అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని అమ్మా అవని.